హాయ్ హలో నమస్తే వెల్కమ్ టు మన రైతు యూట్యూబ్ ఛానల్ ఈ వీడియోలో ఈరోజు అనగా పంతొమ్మిదవ తేదీ నవంబర్ రెండు వేల ఇరవై నాలుగున కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లో ధరలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం వేరుశెనగ మొత్తం మూడు వందల మూడు క్వింటాలు దిగుమతి అయింది ఒక క్వింటమ్ కనిష్ట ధర మూడు వేల ఏడు వందల తొంభై ఒకటి మధ్య ధర ఐదు వేల తొమ్మిది వందల యాభై ఆరు గరిష్ట ధర ఆరు వేల నాలుగు వందల ఇరవై రెండు పూల విత్తనాలు మొత్తం రెండు క్వింటాలు దిగుమతి అయింది ఒక క్వింటం కనిష్ట ధర పన్నెండు వందల అరవై తొమ్మిది మధ్య ధర పన్నెండు వందల అరవై తొమ్మిది గరిష్ట ధర పన్నెండు వందల అరవై తొమ్మిది ఆముదాలు మొత్తం నాలుగు వందల ఎనభై మూడు క్వింటాలు దిగుమతి అయింది ఒక క్వింటం కనిష్ట ధర ఐదు వేల రెండు వందల డెబ్బై రెండు మధ్య ధర ఐదు వేల ఏడు వందల న నలభై ఆరు గరిష్ట ధర ఐదు వేల ఎనిమిది వందల పదకొండు వాము మొత్తం మూడు క్వింటాలు దిగుమతి అయింది ఒక క్వింటం కనిష్ట ధర నాలుగు వేల పంతొమ్మిది మధ్య ధర నాలుగు వేల పంతొమ్మిది గరిష్ట ధర నాలుగు వేల పంతొమ్మిది మొక్కజొన్నలు మొత్తం నూట ఐదు క్వింటాలు దిగుమతి అయింది ఒక క్వింటం కనిష్ట ధర రెండు వేల నూట పదకొండు మధ్య ధర రెండు వేల నూట తొంభై ఒకటి గరిష్ట ధర రెండు వేల రెండు వందల యాభై ఐదు కందులు మొత్తం ముప్పై క్వింటాలు దిగుమతి అయింది ఒక క్వింటం కనిష్ట ధర ఏడు వేల మూడు వందల పదకొండు మధ్య ధర ఎనిమిది వేల అరవై ఆరు గరిష్ట ధర ఎనిమిది వేల అరవై ఆరు శనగలు మొత్తం రెండు క్వింటాలు దిగుమతి అయింది ఒక క్వింటమ్ కనిష్ట ధర ఆరు వేల నలభై ఒకటి మధ్య ధర ఆరు వేల నలభై ఒకటి గరిష్ట ధర ఆరు వేల నలభై ఒకటి ఉల్లిగడ్డలు మొత్తం ఐదు వేల ఏడు వందల ఎనభై ఐదు క్వింటాలు దిగుమతి అయింది ఒక క్వింటం కనిష్ట ధర నాలుగు వందల తొంభై ఐదు మధ్య ధర మూడు వేల ఐదు వందల పదకొండు గరిష్ట ధర నాలుగు వేల మూడు వందల డెబ్భై ఐదు ఎండు మిరపకాయలు మొత్తం నూట తొంభై ఐదు ఒక క్వింటాలు దిగుమతి అయింది ఒక క్వింటమ్ కనిష్ట ధర ఐదు వందల తొంభై తొమ్మిది మధ్య ధర పదకొండు వేల నూట పదకొండు గరిష్ట ధర పద్నాలుగు వేల ఏడు వందల తొంభై తొమ్మిది కొర్రలు మొత్తం నూట పదహారు క్వింటాలు దిగుమతి అయింది ఒక క్వింటమ్ కనిష్ట ధర పద్దెనిమిది వందల పదకొండు మధ్య ధర రెండు వేల ఐదు వందల పదకొండు గరిష్ట ధర మూడు వేల రెండు వందలు మినుములు మొత్తం డెబ్బై రెండు క్వింటాలు దిగుమతి అయింది ఒక క్వింటమ్ కనిష్ట ధర నాలుగు వేల రెండు వందల తొమ్మిది మధ్య ధర ఎనిమిది వేల అరవై తొమ్మిది గరిష్ట ధర ఎనిమిది వేల రెండు వందల అరవై సోయాబీన్స్ ఈరోజు కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లో దిగుమతి కాలేదు సజ్జలు మొత్తం ఎనిమిది క్వింటాలు దిగుమతి అయింది ఒక క్వింటం కనిష్ట ధర రెండు వేల రెండు వందలు మధ్య ధర రెండు వేల రెండు వందలు గరిష్ట ధర రెండు వేల రెండు వందలు ఇలాగే రోజువారీ కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లోని ధరలను తెలుసుకోవడానికి మన రైతు యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి అండ్ ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి వీలైతే ఇతర రైతు సోదరులకు కూడా ఈ వీడియోని షేర్ చేయండి థ్యాంక్ యూ సో మచ్ ఫర్ వాచింగ్ దిస్ వీడియో